పెద్దిరెడ్డి చెప్పిందే చేయటానికి ఒక అనుచరుడుగా ఏదో నా కింద పడుండాలి కాబట్టి పడుండే క్యాండిడేట్ కింద నారాయణ స్వామిని ఉప ముఖ్యమంత్రి చేశారు తప్ప పవర్ ఇచ్చారా చెప్పండి? ఒక్క వీడియో క్లిప్పింగ్ చూపిస్తా మీకు, దాంతో అర్థమైపోద్ది స్టేచర్ ఏంటో, ఎవరు దాసోహాలు అంటా ఉంటారో ప్రతి ఒక్కళ్ళు. నిన్న నారాయణ స్వామి ఇదంతా మాట్లాడుతున్నప్పుడు అసలు ఇంత ప్రాణహాని జరిగింది, ఇన్ని లక్షల కోట్ల కుంభకోణంకి వెళ్ళిందంటే నాకేం తెలీదు, పై అధికారులు గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టాను, నువ్వే కదా పై అధికారివి, ఎక్సైజ్ మంత్రివి, ఉప ముఖ్యమంత్రివి, సంతకం ఎలా పెట్టావంటే కూడా నాకు తెలియదు ఎక్కడ పెట్టానో అని చెప్పే పరిస్థితి. The reckless government. ఎవరికన్నా ఒక బాధ్యత ఉందా? ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉండి ఇంతమందికి ప్రాణహాని జరిగింది, పోతే పోవా గవర్నమెంట్లో డబ్బులు పోతే పోయినాయి, జనాల ప్రాణాలు పోయినాయి ఇక్కడ. దానికి సమాధానం ఏం చెప్తాడు ఎక్సైజ్ శాఖ మంత్రి అని ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తారు. ఏం చెప్పాడు? నాకేం తెలీదు, ఏమీ తెలీదు. మిథున్ రెడ్డికి మాత్రం ప్రోటీన్ పౌడర్ కావాలి, మిథున్ రెడ్డికి మాత్రం సీరియస్గా తీసుకెళ్ళి కొత్త దిండు, కొత్త మంచం, కొత్త పరుపు, కొత్త దుప్పటి ఇవ్వాలి.